Hi friends, welcome to Asset Mantra YouTube channel. చూడండి, ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాము అంటే ఒక మంచి స్కీమ్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. అదేంటి అంటే మీలో ఎవరైనా సరే బిజినెస్ కొత్తది పెట్టాలి అనుకుంటే గవర్నమెంట్ వాళ్ళు మీకు సపోర్ట్ చేయడం జరుగుతుందండి. ఏం సపోర్టు అంటే మీరు చేయాల్సిన బిజినెస్ మీద వాళ్ళే మీకు ట్రైనింగ్ ఇస్తూ రోజుకి ఐదు వందల రూపాయల చొప్పున మీకు ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ట్రైనింగ్ పీరియడ్ లో. దాంతో పాటు మీరు బిజినెస్ కి కావాల్సినటువంటి సెటప్ మీకు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తూ పదిహేను వేల రూపాయలు మీకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దాంతో పాటు మీకు లోన్ ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. అలాగే ఇంకొక స్పెషల్ ఇన్సెంటివ్ ఏంటి అంటే మీరు బిజినెస్ చేసిన తర్వాత డిజిటల్ ట్రాన్సాక్షన్ ఏదైనా చేస్తే ఒక్కొక్క ట్రాన్సాక్షన్ కి ఒక రూపాయి కూడా మీ అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మీకు ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అనేది మంచిది గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. ఒక ఐడి కార్డు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. కేవలం పావలా వడ్డీకి మాత్రమే లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. మీకు తెలియని వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ అన్ని కూడా వెంటనే తెలియచేయండి ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్కీమ్ పేరు ఏంటి అంటే vishwakarma yojana scheme అనమాట. ఈ స్కీమ్ లోని అసలు ఎవరెవరికి ఈ ప్రోగ్రామ్ ఈ బెనిఫిట్స్ అన్ని కూడా వస్తాయి, అలాగే అసలు ఎవరెవరు ఈ లోన్ స్కీమ్ కి అప్లై చేయడానికి అర్హులు, అలాగే ఎంత అమౌంట్ వస్తుంది ముఖ్యంగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఇంతకు ముందు వీడియోలో మనం పిఎంఈజీపీ గురించి వీడియో చేయడం జరిగింది. అది కూడా గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్ అండి, జనసమర్థ పోర్టల్ అని మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈ వీడియో కూడా ఈ వీడియోకి కూడా మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక వీడియో గుడ్ అని పెట్టండి, నచ్చకపోతే బ్యాడ్ అని పెట్టండి, పర్వాలేదు. అలాగే ఈ వీడియోని మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది ప్యూర్లీ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్. ఎలాంటి హామీ లేకుండా ప్రజలందరికీ కూడా లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రోజుకి ఐదు వందల రూపాయలు ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి డిజిటల్ ప్రోగ్రామ్ ద్వారా మార్కెటింగ్ ఎలా చేయాలి, వాళ్ళ బిజినెస్ అనేది గూగుల్లో ఎలాగా రిజిస్టర్ చేయాలి, సోషల్ మీడియాలో ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మరి ఇక లేట్ చేయకుండా ఇలాంటిదంతా కూడా మనం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఈ PM vishwakarma yojana అనేది అప్లై చేయడానికి ఎవరు అర్హులు అంటే ఎలాంటి బిజినెస్ చేయాలి అంటే చూడండి, ఎవరైనా సరే కార్పెంటర్స్ ఉంటే కార్పెంటర్స్ అప్లై చేసుకోవచ్చు, బోట్ మేకర్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత iron metal base stone based సంబంధించి వచ్చి ఆర్మరర్ కానీ బ్లాక్ స్మిత్ వాళ్ళు కూడా అంటే కుండలు తయారు చేసే వాళ్ళు కూడా అర్హులండి. తర్వాత hammer and tool kit maker, మనకి కత్తులు కొడవళ్ళు ఇలాంటివన్నీ ఐరన్ కి సంబంధించి తయారు చేస్తారు కదా వాళ్ళు కానీ, లేకపోతే లాక్ స్మిత్ లాక్ స్మిత్ అంటే తాళాలు చేయడం కానీ, లేకపోతే నీడిల్స్ థ్రెడ్స్ ఇలాంటివి తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు కానీ, అలాగే గోల్డ్ సిల్వర్ కి సంబంధించిన బిజినెస్ చేసే వాళ్ళు గోల్డ్ స్మిత్ అంటారండి వీళ్ళని. మనకి వన్ గ్రామ్ గోల్డ్ అవి తయారు చేసేవాళ్ళు, గోల్డ్ చేతితోని మనకి రింగులు తయారు చేసేవాళ్ళు, మాన్యువల్ గా చేసే వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అలాగే క్లే బేస్డ్ అంటే మట్టికి సంబంధించినటువంటి పాటర్స్ అంటారు కదా వీళ్ళని, సో కుండలు తయారు చేసే వాళ్ళు కానీ, లేకపోతే లెదర్ బేస్డ్ కాబ్లర్స్ అంటారండి, అంటే షూస్ తయారు చేసేవాళ్ళు, చెప్పులు తయారు చేసే వాళ్ళు కానీ, ఆర్కిటెక్చర్ are construction base కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే బుట్టలు అల్లే వాళ్ళు కానీ, చీపుర్లు తయారు చేసే వాళ్ళు కానీ, బ్యాంబూ మెటీరియల్ తో బాస్కెట్లు అల్లే వాళ్ళు కానీ, చేపలు తయారు చేసే వాళ్ళు కానీ, బొమ్మలు తయారు చేసే వాళ్ళు కానీ, బార్బర్ షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు కానీ, గార్లాండ్ మేకర్ అంటే పూలదండలు అల్లే వాళ్ళకి కానీ, వాషర్ మ్యాన్స్ కి కానీ, వాషర్ మ్యాన్ అంటే ఎవరంటే దోబీలండి, ఈ ఇస్త్రీ పని చేసే వాళ్ళు కానీ, లేకపోతే ఇంటి దగ్గర బట్టలు ఉతికే వాళ్ళు కానీ, లోకల్ సోప్స్ తయారు చేసే వాళ్ళు కానీ, టైలర్ కి సంబంధించి దర్జీలు అంటారండి, టైలరింగ్ చేసే వాళ్ళు కానీ, లేకపోతే ఫిషింగ్ నెట్ మేకర్స్ అంటారు, అంటే చేపలు అల్లే వల ఉంటది కదండి, చేపల వల, అవి తయారు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ కి అర్హులు. మీరందరూ కూడా ఈ స్కీమ్ వెంటనే అప్లై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మీకు గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్ అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో దీంట్లోని మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్స్ చూడండి. ఏంటి అంటే స్కిల్ అప్గ్రేడేషన్. ఈ బిజినెస్ మీరు అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఈ మార్కెట్ లోకి ఎలా అవ్వాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, బిజినెస్ ఎలా తెచ్చుకోవాలి అనేది ప్రతిదీ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఐదు వందల రూపాయలు పెర్ డేకి మీరు ట్రైనింగ్ అటెండ్ అవుతున్నారు కాబట్టి మీ వృత్తి అనేది ఆ రోజుకి పోతుంది కాబట్టి గవర్నమెంట్ మీకు ఐదు వందలు ఇచ్చి మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీంతో పాటు మీకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది, ఒక ఐడి కార్డు కూడా గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. అసలు ఈ ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే కనుక ట్రైనింగ్ అనేది ఐదు నుంచి ఏడు రోజుల వరకు ఉంటుందండి. ఇది నలభై గంటలు ఉంటుంది అనమాట. టోటల్ గా డ్యూరేషన్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క రోజుకి మీకు ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. మీకు కనుక ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పదిహేను రోజులు కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ పదిహేను రోజులకి కూడా మీకు ఐదు వందల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏది మీకు టూల్ కిట్ పదిహేను వేల రూపాయలు కూడా మీకు దీంతో పాటు ఇస్తారండి. అలాగే క్రెడిట్ సపోర్ట్, మీకు లోన్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ లక్ష రూపాయలు ఇస్తారండి. ఈ లక్ష రూపాయలు అనేది మీరు ఎప్పటిలోగా కట్టాలి అంటే పద్దెనిమిది నెలలు కట్టాలండి. పద్దెనిమిది నెలలు కట్టిన తర్వాత మీకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది ముప్పై నెలలు కట్టాలి. ఈ రెండు లక్షలు కట్టిన తర్వాత మీకు ఐదు లక్షల లోన్ అనేది థర్డ్ ట్రంచీలో రావడం జరుగుతుంది. ఇది మీరు ఈ ఐదు లక్షలు అనేది ఐదు సంవత్సరాల వరకు కట్టే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే మీరు ఎలాంటి హామీ ఏదైనా సరే గవర్నమెంట్ కి ఇవ్వాలా అంటే ఎలాంటి హామీ కూడా అక్కర్లేదండి. గవర్నమెంట్ కూడా ఇది మీరు అప్లై చేసుకున్న తర్వాత రిజెక్ట్ చేయదు. ఆ అప్లికేషన్ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చివరి మీకు చూపెడతాను, ఒక అప్లికేషన్ చూపెడతాను, శాంపుల్ ఎలా ఉంటుందో అది బ్యాంక్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి బ్యాంక్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. మీరు అప్లై చేసిన తర్వాత వాళ్ళు మీ అకౌంట్ అనేది వెరిఫై చేసి in case account number correct ఇచ్చారా రాంగ్ ఇచ్చారా, కరెక్ట్ ఇస్తే కనుక వాళ్ళు కరెక్ట్ అని పెట్టగానే మీ లోన్ అనేది ట్రైనింగ్ అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. అలాగే మార్కెటింగ్ సపోర్ట్ చూసుకోండి. వీళ్ళు డిజిటల్ మార్కెటింగ్ మీకు ఫేస్బుక్ ద్వారా ఎలా చేయాలి, వేరే సోషల్ మీడియా ద్వారా ఎలా చేయాలి అనేది చెప్తారు. బయట మార్కెట్ లోని మీ ప్రొడక్ట్ అనేది ఎలా అమ్మాలో చెప్తారు. అలాగే మీ బ్రాండింగ్, మీ ప్రమోషన్స్ కి సంబంధించి మీరు ఏదైనా సరే సోప్ తయారు చేస్తే దానికి ఒక బ్రాండ్ పెట్టుకొని అది మార్కెట్ లోకి ఎలా సిద్ధం చేయాలి అని చెప్తారు. మీ బిజినెస్ ని గూగుల్లోని రిజిస్ట్రేషన్ చేస్తారండి వీళ్ళే. అలాగే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లో కూడా ఎంఎస్ఎంఈ లో కూడా మీ బిజినెస్ ని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. దాని ద్వారా ఏంటంటే మీది మీ చిన్న బిజినెస్ అనేది ఆల్ ఇండియా డెవలప్ అనేది అవుతుంది అనమాట. ఎందుకంటే స్టార్ట్అప్ ఇండియా కింద మీకు వస్తుంది కాబట్టి. అలాగే ఎక్కడైనా సరే ఎగ్జిబిషన్ జరుగుతారు, ఎక్స్పోర్టర్స్ ట్రేడింగ్ కానీ లేకపోతే ట్రేడ్ ఫేర్స్ కానీ అలాంటి చోట్ల కూడా మీరు ఎగ్జిబిషన్ లో మీ ప్రొడక్ట్స్ అనేవి చూపించుకునే ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఎలిజిబిలిటీ ఏంటి అంటే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అనేది మీకు ఉండ ఉండాలండి ప్రతి ఒక్కరికి కూడా. గత ఐదు సంవత్సరాలుగా మీరు గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఎలాంటి సబ్సిడీ లోన్స్ అనేవి మీరు తీసుకొని ఉండరాదండి. అంటే లైక్ ముద్రా లోన్ కానీ, పిఎం స్వనిధి కానీ, పిఎం ఈజీపీ కానీ ఇలాంటి లోన్స్ లేకుండా ఉంటే మీరు ఇది అప్లై చేయడానికి అర్హులు. అదే మీరు ఐదు సంవత్సరాల క్రితం తీసుకుంటే పర్వాలేదండి, మళ్ళీ ఇప్పుడు అప్లై చేయొచ్చు. ఓకేనా? ఐదు సంవత్సరాల లోపులు తీసుకుంటే కనుక మీరు ఎలిజిబిలిటీ అనేది రారండి. సో మరి ఈ లోన్ ని ఎక్కడ అప్లై చేయాలి అంటే కనుక చూడండి, మీకు దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్లు ఏవైతే ఉంటాయో కామన్ సర్వీస్ సెంటర్స్, అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత ఇలాంటివి అప్లై చేయొచ్చు. మరి ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అంటే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ స్టేట్మెంట్ అనేది తీసుకెళ్ళాలి, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి తీసుకెళ్ళండి. వాళ్ళు అప్లై చేసేస్తారనమాట. అప్లై చేయగానే మీ అప్లికేషన్ అనేది మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ రీచ్ అవుతుంది. తర్వాత ఆ బ్యాంక్ వాళ్ళు ఏంటంటే విత్ ఇన్ సెవెన్ డేస్ లోని మీ అప్లికేషన్ వెరిఫై చేసి మీ అకౌంట్ కరెక్ట్ అయితే అక్కడ పోర్టల్లోనే కరెక్ట్ అని సబ్మిట్ చేస్తారు. ఆటోమేటిక్ గా అది గవర్నమెంట్ కి వెళ్ళిపోయి మళ్ళీ గవర్నమెంట్ నుంచి మీకు కాల్ వస్తుందండి. మీరు బ్యాంక్ చుట్టూ అసలు తిరగాల్సిన పనే లేదనమాట. అలాగే మీరు అప్లై చేసినప్పుడే మీకు ఆధార్ అథెంటికేషన్, ఎందుకంటే ఇది పక్కాగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి మీ అకౌంట్ లోనే డబ్బులు జమ అవ్వాలి కాబట్టి, అంటే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఈ ఐదు వందలు కానీ, లోన్ ఇచ్చినప్పుడు ఈ లక్ష రూపాయలు రెండు లక్షలు కానీ మీ అకౌంట్ లో క్రెడిట్ అవ్వాలి కాబట్టి మీకు ఆధార్ అథెంటికేషన్ మీ బ్యాంక్ లింక్ ఏదైతే ఉందో దాంట్లోని అథెంటికేట్ అవుతుంది. ఆ తర్వాత మిమ్మల్ని ఆటోమేటిక్ గా వాళ్ళు ఉద్యమ్ రిజిస్ట్రేషన్ లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమంటారండి. చేసుకున్న తర్వాత నుంచి మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇనిషియల్ గా మనం బిజినెస్ ఏదైనా చేసినప్పుడు, కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఆ బిజినెస్ అనేది ఎలా డెవలప్ చేయాలో తెలియదు. కానీ ఎలాంటి దాంట్లోని కనుక మనం రిజిస్ట్రేషన్ అయితే గవర్నమెంట్ వాళ్ళు మనకి ఏ విధంగా మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తారో చూడండి. మీ దగ్గర ఉన్నటువంటి గూడ్స్ అనేవి ఫిజికల్ గా వాళ్ళు వెరిఫై చేస్తారు, ఆన్లైన్ లో లిస్ట్ చేస్తారు. లిస్ట్ చేసుకున్న తర్వాత మీకు ఒక బ్రాండ్ అనేది వాళ్ళు మీకు చెప్తారనమాట, ఏ బ్రాండ్ పెట్టాలనుకుంటున్నారు మీరు డిసైడ్ చేయండి అని. దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తారంటే విశ్వకర్మ పోర్టల్స్ ఏవైతే ఉంటాయో దాంట్లోని ఎక్స్పోర్టర్స్ అండ్ ట్రేడర్స్ వాళ్ళకి కనెక్ట్ చేస్తారు. దీని ద్వారా బయట వాళ్ళు డైరెక్ట్ గా మీకు ఆర్డర్స్ అన్ని కూడా ఆన్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళి కష్టపడక్కర్లేదు. మీ దగ్గర క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది మేక్ చేసేలాగా చూస్తారు వాళ్ళు. ఎలా ప్యాకేజ్ చేయాలి, దాన్ని ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది కూడా చెప్తారు. ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి మీ ప్రొడక్ట్ అనేది చెప్తారు. మీకు ఒక క్వాలిటీ సర్టిఫికేట్ ఇస్తారండి. అలాగే పార్టిసిపేట్ ట్రేడ్ ఫేర్స్ అని మీరు ట్రేడ్ ఫేర్ లో ఎక్కడైనా పెడితే మీరు అక్కడ పార్టిసిపేట్ చేసినందుకు, మీ ప్రొడక్ట్స్ అక్కడ చూపించినందుకు కస్టమర్లందరికీ మీకు బిజినెస్ రావడంతో పాటు వీళ్ళు పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లో వీళ్ళే డైరెక్ట్ గా మిమ్మల్ని ఆన్ బోర్డ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, నేను ఒకటి సింపుల్ గా చెప్తున్నాను. ఫస్ట్ స్కిల్ అప్గ్రేడేషన్, మీకు ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత టూల్ కిట్ ఇన్సెంటివ్ అంటే పదిహేను వేలు మీకు ఇస్తారన్నాను కదా. మీరు ఏవైతే బిజినెస్ చేయాలనుకున్నారో దానికి సంబంధించింది ఫస్ట్ గవర్నమెంట్ మీకు పదిహేను వేలు ఇస్తుంది. రిమైనింగ్ మీరు మార్జిన్ వేసుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. చేసిన తర్వాత యాక్సెస్ టు ఆఫర్డబుల్ క్రెడిట్, మీకు బ్యాంక్ నుంచి క్రెడిట్ కావాలంటే లక్ష రూపాయలు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ క్రెడిట్ అక్కర్లేదు అనుకుంటే డైరెక్ట్ గా మీకు గవర్నమెంట్ నుంచి ఈ tool kit plus five hundred rupees మీకు రావడం జరుగుతుంది అనమాట. అలాగే మార్కెటింగ్ సపోర్ట్ కూడా మీకు ఉంటుందండి. డిజిటల్ ట్రాన్సాక్షన్ యూపీఐ ద్వారా చేస్తే ఒక రూపాయి కూడా మీ అకౌంట్ లోకి ఎక్స్ట్రా క్రెడిట్ అవుతుంది అనమాట. మీరు అప్లై చేసిన తర్వాత బ్యాంక్ కి ఏ విధంగా సర్టిఫికేట్ వెళ్తుందో చూపెడతాను అన్నాను కదా, చూడండి. ఒక లేడీ కస్టమర్ అప్లై చేశారు పిఎం విశ్వకర్మలోని. ఇది మన బ్యాంకుకు వచ్చినటువంటి అప్లికేషన్ ఈ విధంగా ఉంటుందండి. బ్యాంక్ వాళ్ళకి వెళ్తుంది. ఇక్కడ మీరు అప్లై చేసినటువంటి ఫోటో ఉంటుంది, అప్లికేషన్ నెంబర్ ఒకటి మీకు జనరేట్ అవుతుంది, ఎప్పుడు సబ్మిట్ చేశారో ఆ డేట్ ఉంటుందండి ఇక్కడ. అలాగే నేము, అలాగే మీ ఫాదర్ నేము, మీ date of birth, marital status, పెళ్ళయిందా పెళ్ళవ్వలేదా, అలాగే మీ జెండర్ ఏంటి, మేలా ఫీమేలా, కేటగిరీ ఎస్సీ ఎస్టీ ఓబీసీనా చూపిస్తారు. అలాగే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెడతారండి. మైనారిటీ అంటే ముస్లింస్ సంబంధించినటువంటి మైనారిటీ వస్తే ఎస్ అని పెడతారు, లేకపోతే నో అని పెడతారు. అలాగే are you doing business in same district, అదే జిల్లాలో మీరు బిజినెస్ చేస్తే ఎస్ అని పెడతారు, లేకపోతే నో అని పెడతారు. అలాగే కేవైసీ డీటెయిల్స్, మీ యొక్క ఆధార్ నెంబరు, మీ పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు ఇస్తారు, పాన్ కార్డు లేకపోతే పాన్ కార్డు ఉండదండి. మన మీ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి, ఎంతమంది డిపెండెంట్స్ ఉన్నారు అనేది. అలాగే మీ ఆధార్ లో ఉన్నటువంటి అడ్రస్ అనేది ఆటోమేటిక్ గా ఫెచ్ అయిపోతుందండి, ఎందుకంటే మీరు ఫింగర్ ప్రింట్ వేస్తారు కాబట్టి ఎక్కడైతే సిఎస్సి సెంటర్స్ ఉన్నాయో అక్కడ. ఇక్కడ ప్రొఫెషన్ అండ్ ట్రేడ్ డీటెయిల్స్ ఇక్కడ మీరు కరెక్ట్ గా సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటంటే ఇది టైలర్ అండ్ దర్జీ, అంటే మీరు టైలర్ అనే కేటగిరీ చేశారు. మీరు గోల్డ్ స్మిత్ బంగారం తయారు చేస్తే ఆ గోల్డ్ స్మిత్ అని తయారు చేసుకుంటారు, లేకపోతే చెప్పులు కానీ అవి చేస్తే కనుక చెప్పులు సంబంధించి కాబ్లర్ అని చేసుకుంటారు, లేకపోతే మీరు ఆ ఏదైనా సరే ఇస్త్రీ చేసే వాళ్ళు అయితే వాషర్మెన్ అని పెట్టుకుంటారు. ఇలా మీ కేటగిరీస్ నేను చెప్పాను కదండి, అది డిస్క్రిప్షన్ లో ఇస్తాను ఏమేం కేటగిరీస్ అనేది ఒకసారి చూసుకొని కరెక్ట్ గా అది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు పదిహేను వేలు మనకి ఇచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి మెటీరియల్, దానికి సంబంధించినటువంటి బిజినెస్ మాత్రమే మనం చేయగలం కాబట్టి. ఇన్ కేస్ మళ్ళీ ఇక్కడ తప్పు చేసిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళాలంటే కష్టం అండి, ఒక్కోసారి యాక్సెప్ట్ చేయకపోవచ్చు అనమాట సిస్టమ్ కూడా. సో అందుకని నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్, మీరు ఏ బ్యాంక్ లో అప్లై చేశారు అనేది కూడా మీకు ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ అప్లై చేసిన దాన్ని బట్టి ఆ బ్యాంక్ ఈ అప్లికేషన్ అనేది వెళ్తుంది అనమాట. వీళ్ళు ఈ కస్టమర్ భద్రాద్రి కొత్తగూడెం తెలంగాణ నుంచి అప్లై చేశారండి. అలాగే చూడండి ఇక్కడ క్రెడిట్ సపోర్ట్ అంటే వీళ్ళకి లోన్ అక్కర్లేదు కాబట్టి నో అని పెట్టారు. వీళ్ళకి ఏం కావాలి, గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఆ పదిహేను వేలు ఒకటి తీసుకుంటాం అనుకుంటున్నారు. అలాగే ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఆ ట్రైనింగ్ కి రోజుకి ఐదు వందల రూపాయలు చొప్పున వీళ్ళకి కావాలనుకుంటున్నారు కాబట్టి లోన్ అక్కర్లేదు కాబట్టి లోన్ అమౌంట్ రిక్వైర్డ్ నో అని పెట్టేశారు వీళ్ళు. క్రెడిట్ సపోర్ట్ అంటే లోన్ కావాలా వద్దా అని, లోన్ ఎస్ అని పెడితే ఇక్కడ లోన్ ఎంత కావాలి అనేది కావాలి, ఇక్కడ నో అని పెడితే లోన్ రాదు మీకు. అలాగా loan purpose, in case loan కావాలి అనుకుంటే working capital, business expansion, purchase of assets మీకు దేంట్లో కావాలి అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. పర్చేజ్ ఆఫ్ అసెట్స్ మనం కొనుక్కోవడానికి కావాలి, ఇక్కడ సంతకం పెట్టేస్తే అయిపోతుందండి. ఈ విధంగా అప్లికేషన్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ చూడండి ఇంకో కస్టమర్ ఏంటంటే బార్బర్ అంగల్ షాపు పెడదాం అనుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఇక్కడ అప్లై చేశారనమాట.
ఈ విధంగా మీకు కావాల్సింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ నేను ఒక డాష్ బోర్డ్ చూపెడతాను, అసలు ఎంతమంది ట్రైనింగ్ వెళ్తున్నారు, ఏ స్టేట్ లో ఎక్కువగా అప్లై చేస్తున్నారు అనేది చూడండి. స్టేట్ వైజ్ చూసుకుంటే చూడండి, కర్ణాటకలోని మూడు లక్షల నలభై తొమ్మిది వేలు అప్లై చేశారు. బట్ ఆంధ్ర తెలంగాణ మీరు కంపారిజన్ చేసుకుంటే దేంట్లో ఎక్కువ రిజిస్ట్రేషన్ అయ్యారండి? ఆంధ్రప్రదేశ్ లో ఎనభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది అయ్యారు. తెలంగాణలో కేవలం నలభై ఏడు వేల మంది అయ్యారు. ఎందుకంటే మన దగ్గర ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, కర్ణాటకలో కానీ నార్త్ లో కానీ ఏంటంటే దీని మీద అవేర్నెస్ బాగా క్రియేట్ చేస్తున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఈ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్ ని ఎక్కువగా వాళ్ళు మార్కెట్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ఈ షేర్ చేయమంటేనే చాలా మంది చేయట్లేదు, దానివల్ల చాలా మందికి తెలియక అప్లై చేయలేకపోతున్నారండి. దయచేసి అందుకే నేను అంటున్నా, మీరు దయచేసి షేర్ చేయండి, చాలా మందికి తెలుస్తుందని. అలాగే చూడండి, మన ఆంధ్రప్రదేశ్ లో డిస్ట్రిక్ట్ వైజ్ ఎవరు ఎక్కువ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు విశ్వకర్మ అంటే వైఎస్ఆర్ కడప, వైఎస్ఆర్ జిల్లాలో ఇరవై నాలుగు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. అలాగే చూడండి, ఏ బిజినెస్ వాళ్ళు ఎక్కువగా రిజిస్ట్రేషన్ అయ్యారు కూడా నేను చూపెడతాను. టైలర్స్ కి సంబంధించి మూడు లక్షల తొంభై ఆరు వేల అప్లికేషన్స్ వీళ్ళకి వెళ్ళియండి. రాజ్ మిస్త్రీ, మ్యాసన్స్ సంబంధించినటువంటి బిజినెస్ వాళ్ళు, తర్వాత కార్పెంటర్స్ కి సంబంధించినటువంటి బిజినెస్ వాళ్ళు, ఈ ముగ్గురు కూడా టాప్ త్రీలో ఉన్నారు. తర్వాత బార్బర్స్ టాప్ ఫోర్, తర్వాత గార్లాండ్ మేకర్ అంటే పూలదండలకు సంబంధించినటువంటి వాళ్ళు, తర్వాత బాస్కెట్ మేకర్, బాస్కెట్ వీవర్, బుట్టలు అల్లే వాళ్ళు, washer mans, black smith, potter, sculpture, fishing net makers, అలాగే గోల్డ్ స్మిత్ ఎక్కువగా టాప్ త్రీ టాప్ ఫోర్ వాళ్ళు ఎక్కువగా బిజినెస్ చేస్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది. చూడండి, ఇక్కడ Vishwakarma register total training program కి పద్నాలుగు లక్షల నలభై ఒక్క వేలు అయితే టూల్ కిట్స్ ఎవరికైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు సెలెక్ట్ అయింది ఆరు లక్షల యాభై ఐదు వేలు, అంటే రిమైనింగ్ వాళ్ళు not eligible అయ్యి ఉంటారనమాట. అలాగే ట్రేడ్ కి సంబంధించినటువంటి మొత్తం ఇరవై నాలుగు ట్రేడ్స్ లోని అంటే ఇరవై నాలుగు రకాల బిజినెస్లు ఉన్నాయండి. అలాగే మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక కూడా ఉంది, ఇప్పుడిప్పుడే పాపులర్ అవుతున్నాయి. సో ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అలాగే చూడండి, మన ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి అంటే బేసిక్ ట్రైనింగ్ సెంటర్స్ వంద ఉన్నాయండి. తెలంగాణలో చూసుకుంటే ఎన్ని ఉన్నాయి అంటే చూడండి అరవై రెండు ఉన్నాయండి. అంటే ఆంధ్రాలో ఎక్కువ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయన్నమాట. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మనకి ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు కూడా గోత్రూకు వెళ్ళండి ఒకసారి. సో మరి ఈ వీడియో అనేది మీకు నచ్చితే డెఫినెట్ గా కామెంట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్, గుడ్ ఆర్ బ్యాడ్ అని. అలాగే మీరు కనుక ఎవరికైనా షేర్ చేస్తే I have shared అని కూడా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మన Asset Mantra ఛానల్లో రెండు వందలకు పైగానే వీడియోస్ చేయడం జరిగింది. మీకు సంబంధించినటువంటి బిజినెస్ ఏదైనా చేయాలంటే దాంట్లో మీరు మంచి బిజినెస్ సెలెక్ట్ చేసుకొని బిజినెస్ అనేది వెంటనే స్టార్ట్ చేయండి. Thank you friends, thank you for watching Asset Mantra.